ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. అసలు ఈ వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉండబోతుంది, ఏ దేవత అనుగ్రహం ఉండబోతుంది, ప్రతి రాత్రి వృశ్చిక రాశి వారి ఇంటికి ఈ దేవత వస్తుంది, అసలు ఆ దేవత వల్ల మీకు కీడు జరుగుతుందా, మేలు జరుగుతుందా అనేటటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే కనుక ఇప్పటి వరకు మీరు గమనించే ఉంటారు, చాలాసార్లు చాలా విధాలుగా మీరు ఏదో ఒక పనిలో ఎంతో కొంత నష్టపోయే ఉండుంటారు. కానీ చివరి దశలో వచ్చేటప్పటికి మీరు ఏదో ఒక మార్గం ఎంచుకొని మరింత నష్టపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ వస్తున్నారు. అది ఎందువలన అంటే ఈ దేవత అనుగ్రహం ఉండడం వల్లే మీకు ఈ విధంగా జరుగుతుంది. అన్ అయితే ఈ దేవత మిమ్మల్ని ఒకటి అయితే అడుగుతుంది. అలాగే మీరు కానీ ఈ పని చేస్తే మీకు ఎన్నో రకాలుగా ఏదో ఒక విధంగా సహాయపడుతూ మిమ్మల్ని కరుణించాలని మీ ఇంటికి వస్తుంది, మీ ఇంటిని కాపాడుతుంది. మరి అప్పుడు మీరు ఏం చేయాలి? ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ప్రతిరోజు కూడా మీరు అర్ధరాత్రి పూట పడుకున్న తరువాత ఈ దేవత మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా పరిశీలిస్తూ ఎంతో చక్కగా దర్శనాన్ని ఇస్తుంది. అయితే మీకు చాలా రోజుల నుండి ఈ విషయం తెలియక మీరు ఏంటిలే అనేసి అనుకుంటున్నారా? ఇక దీనితో పాటు ఒక ఇద్దరు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ జీవితంలో ప్రతి ఒక్క పనిని చెడిపోవడానికి, మీ జీవితంలో ఎంతో కొంత నష్టానికి కారణమయ్యే విధంగా వాళ్ళు ఇద్దరూ కూడా మీకు కీడు చేయాలనే చూస్తున్నారు. వాళ్ళ పేర్లు ఈ అక్షరంతో మొదలవుతాయి. అది కూడా ఈ వీడియోలోనే చెప్పబోతున్నామండి. వీరు ఇద్దరు మనుషులతో ఎంతో జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచిది. కంప్లీట్గా మీరు చేసేటటువంటిది మాత్రం వీరిద్దరిపై అయితే ఆధారపడి ఉంటుంది. వీళ్ళకు ఎంత చనువు రావడానికి కూడా కారణం కూడా మీరే. ఎందుకంటే మీరు వీరిని మరింతగా నమ్మిస్తున్నారు. ఎంత నమ్ముతున్నారంటే మీ లైఫ్లో జరిగేది ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు ఎంతో క్లియర్గా వారికి ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా క్లియర్గా చెప్తూ వీళ్ళతో మీరు ఇంతకు ముందు కూడా ఇలానే ఇది విధాలుగా నష్టపోయి ఉన్నారు. అయినా కూడా మీరు మాత్రం జాగ్రత్త పడకుండా వీళ్ళను కాస్త జాగ్రత్త పడవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీ దగ్గరికి వచ్చి మాయమాటలు చెప్పగానే కాస్త ఎడవగానే వెంటనే వీళ్ళు అంతా కూడా నా వాళ్లే అనేసి గుడ్డిగా నమ్మేస్తూ ఉంటున్నారు. ఇదే అలసుగా తీసుకొని వారు మిమ్మల్ని మోసం చేయడనేటటువంటి అవకాశాలు అయితే వారు కల్పించుకుంటున్నారు. ఇది అంతా కూడా ఇప్పటిదాకా మీరు ఎంతో కష్టపడి ఉంటారు కదా, మీరు ఎంతో శ్రమ చేసి దానం చేశారు. మీరు ఎంత కష్టపడినా ఎంత ముందుకు వెళ్ళాలి అని చూసినా కూడా మళ్ళీ మళ్ళీ చివరి దశలోకి వెళ్ళేటప్పటికీ ప్రతి ఒక్క పని ఏదైతే ఉందో అది నష్టానికి దారితీస్తుంది. దానికి కారణం కూడా వీరిద్దరే. వీళ్ళు ఎవరో కాదు, బయట వాళ్ళు కాదు, అంతకన్నా కాదు. బయట వాళ్ళకి మన గురించి అంతగా తెలియదు కదా, మీకు ఎక్కువగా తెలిసిన వాళ్ళు.
మనం ఏదైనా ఒక సమయంలో కొంత సంతోషంగా ఉన్నా, ఏదైనా కొత్త వస్తువులు తెచ్చుకున్నా, మనం కాస్త అభివృద్ధిలోకి వస్తున్నామంటే చాలు వీళ్ళ కళ్ళల్లోకి నిప్పులు పోసుకుంటూ ఉంటారు. ఏదో ఒక విధంగా బాధల్లో ఉంటే చూసి నవ్వాలనే చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ కూడా నీ చుట్టుపక్కనే ఉంటూ ఉంటారు. కానీ వీళ్ళ గురించి మీకు అవగాహన అనేది లేకపోవడంతో మీరు మరింతగా వీళ్ళని నమ్మేసి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు వీరికి తెలియజేస్తున్నారు. దానికి అవకాశంగా తీసుకొని ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు రివర్స్ ప్లాన్లు చేసుకొని వారు మీ యొక్క ప్లాన్లు సక్సెస్ కాకుండా చేస్తున్నారు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఏ పని చేయాలనుకున్నా కూడా మీరు ఏ డెసిషన్ తీసుకోవాలో తీసుకొని ఎవరికీ చెప్పకుండా మాత్రం మీరు జాగ్రత్త అయితే వహించవలసి ఉంటుంది. అప్పుడే మీరు సక్సెస్ అనేది చూడకోగలుగుతారు. ఎప్పుడైనా సరే మీరు చేయవలసిన పని అనుకున్నటువంటి పని చేసిన తర్వాతే, అది సక్సెస్ అయిన తర్వాతే బయట వారికి చెప్పే విధంగా మీరు యొక్క ఆలోచనలు అనేవి ఉండాలి. అయితే మొట్టమొదటి అక్షరం కలిగినటువంటి పేరు ఏంటంటే ఎస్. ఎస్ అనే అక్షరం ఎవరితో ఎవరి పేరు అయితే ఉంటుందో వాళ్ళు ఎప్పుడూ కూడా చూసినా కూడా ఎక్కువ శాతంగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా బయట వేరే వాళ్ళకి అంటే ఎంతో సానుభూతి చూపించినట్లుగా ఉంటారు. కానీ వాళ్ళు చేయవలసినటువంటి పనులు అన్నీ కూడా సైలెంట్గా చేస్తూ పోతారు. వీళ్ళు ఎప్పుడూ కూడా మనతో కలిసినట్లే కనిపిస్తూ ఉంటారే కానీ ఎప్పటికప్పుడు వీళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క దారులు అనేవి వేరుగా ఎంచుకుంటూ ఉంటారు. కాబట్టి మీ జీవితంలో కూడా ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వారితో జాగ్రత్తగా ఉండండి. కొన్ని బంధాలు ఉంటాయి, అవి మనకి పుట్టుకతోనే వస్తాయి. తల్లి అలాగే భార్య, భార్య భర్తలు ఎవరైతే ఉంటారో ఇటువంటి వారు ఎప్పుడూ కూడా మన గురించి తప్పుగా ఆలోచించుకోరే. కానీ అది కలికాలం, కలియుగంలో పాజిటివ్ అనేదే లేదు. కాబట్టి ఏది కూడా జరగదు అనుకోవడానికి ఏమీ లేదు. ఇది చాలా జరుగుతుంది అనుకునేవి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి పేరు కలిగిన వాళ్ళు మీ లైఫ్లో ఎవరైనా ఉంటే వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి. దాన్ని కాస్త గమనించుకుంటే మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక రెండో అక్షరం వచ్చేసి వి అనే అక్షరంతో కలిగి ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ శాతంగానే మీతో బాగానే ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళతో ఎప్పుడూ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు మీ యొక్క లైఫ్లో ఉంటే వాళ్ళని మీ లైఫ్లోకి వచ్చిన తరువాత కూడా అంటే మీ జీవితంలో ఎన్నో అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా, ఏ విధంగానో ఉంటుంది. ఇలా గమనించినట్లయితే కనుక మీకు తెలిసిపోతుంది ప్రతి ఒక్కటి ఏదైతే ఉంటుందో. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరిని కూడా అతిగా నమ్మకండి. వాళ్ళతో ఎంతవరకు ఉంటే అంతవరకే మీ యొక్క లిమిట్ అనేది ఉంచుకోవాలి. అంటే చాలా రోజులుగా అంటే దాదాపుగా మీ జీవితంలో ఉన్నటువంటి మీ యొక్క స్నేహితులు చాలా విధంగా ఇలా ఎవరో ఒకరు కావచ్చండి, మీ మీద ఎంతో ప్రేమ కటాక్షాలు ఉన్నట్లుగా మిమ్మల్ని నమ్మించి మీ ఇంటికి వస్తూ ఉంటారు. దీనికి సంబంధించినటువంటి కొన్ని సింటమ్స్ ఏంటి అంటే మీకు బ్రహ్మ ముహూర్తంలో మెలకువను అంటే నిద్ర వస్తున్నట్టు ఇది అంతా కూడా మీరు గమనించుకున్నారో లేదో, పడుకొని ఉండగా ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ప్రతిసారి కూడా మీకు బ్రహ్మ ముహూర్తంలో మెలకువ అనేది వస్తుంది. అంటే ఆ దేవత యొక్క శుభసూచకంగా చూపిస్తుంది అన్నమాట.
అయితే ఈ సమయంలో మీరు కానీ ఆ దేవతను స్మరించుకుంటూ ఒక చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటే మాత్రం మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. ఎప్పుడూ కూడా మనకి అంటే మనకి కానీ బ్రహ్మముహూర్తంలో పదే పదే మెలకువ వస్తుంది అంటే ఏదో ఒక దైవశక్తి మీతో ఉంటుంది. కాబట్టి అటువంటి వారికి అటువంటి అనుభూతి అనేది చెందుతూ ఉంటారు. మీరు ఎక్కువ శాతంగా గుడికి వెళ్ళినట్లయితే కనుక ఎక్కడో తీర్థ స్థానానికి వెళ్ళినట్లుగా కలలో వస్తాయి. ఇది కూడా మరొక సూచనగా అయితే మనం భావించుకోవచ్చు. సాక్షాత్ ఆ దుర్గాదేవి అనుగ్రహం నీ మీద ఉంది. మీరు అమ్మవారిని పూజించడం అంటే మీరు చాలా రోజుల నుండి పూజలు చేయడం అనేది ఆపేసి ఉంటారు. మీకున్నటువంటి కష్టాల్లో మీరు ఎంతసేపటికి కూడా దాంట్లోనే మునిగిపోయి ఉన్నారో, కానీ మీ యొక్క మనస్ఫూర్తిగా కూడా స్మరించుకున్నట్లయితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి మనస్ఫూర్తిగా దేవతను స్మరించుకుంటూ పూజించుకుంటూ మంచి కర్మలను చేసుకుంటూ మీరు చేసేటటువంటి పనులను బట్టే మనకు దేవత అనుగ్రహం అనేది కూడా ఉంటుందండి. మనం అవతలి వారికి వీలైనంత వంటి సహాయం చేయగలిగితే మనకు కూడా మంచిగానే జరుగుతుంది. ఏదో ఒక రూపంలో దాని ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా మీరు అన్యాయం అనేది చేయకుండా ఉంటే చాలా మంచి జరుగుతుంది. మనతో పాటు అవతలి వారు కూడా బాగుండాలి అనేటటువంటి కోరికలు మనకుంటే మనకి కూడా అంత మంచి జరుగుతుందనే చెప్పుకోవచ్చు. సో మీ దగ్గరలో ఉన్నటువంటి దుర్గాదేవి గుడికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకోండి, మనస్ఫూర్తిగా ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే మీ ఇంట్లోకి ధన ఆకర్షణ పెరగాలంటే మీ ఇంటి ఇష్టమైనటువంటి దైవం అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని కనకధార సూత్రంతో పూజించండి. తప్పకుండా మీ ఇంట్లో సిరుల వర్షం అనేది కురుస్తుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారి ఇంటికి ఒక దేవత అతిథిగా వస్తుందని, ఏదో అడుగుతుందని ముందే మనం చెప్పుకున్నాం కదా. ఆ దేవత లక్ష్మీదేవి అమ్మవారే స్వయంగా మీ ఇంటికి రాబోతున్నారు. కాబట్టి మీ యొక్క పరిసరాలను ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా మీరు శుభ్రంగా శుద్ధి చేసుకున్నట్లయితే ఉన్నట్లయితే కనుక లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీ ఇల్లు విడిచి వెళ్ళరన్నమాట. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారము, ఆదివారము, శుక్రవారం రోజుల్లో లక్ష్మీ అమ్మవారికి పూజలు చేసి ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలను పొందాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.